Hey hello friends, welcome to my channel. So ఈరోజు మనం ఈ వీడియోలో అయితే ఈవినింగ్ సెషన్లో జరిగినటువంటి ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ యొక్క పేపర్ అనేది ఏ విధంగా వచ్చిందో కంప్లీట్గా అయితే సో చూద్దామండి. సో మా ఆఫ్టర్నూన్ అయితే కొందరు అయితే పేపర్ ఈజీగా వచ్చిందని చెప్పారు, కొందరు టఫ్ అని చెప్పారు. బట్ పేపర్ అనేది చాలా టఫ్గా వచ్చిందని చెప్పేసి ఇప్పుడైతే అభ్యర్థులు చెప్తున్నారండి. సో కంప్లీట్గా చాలా క్వశ్చన్స్ అనేవి డెప్త్గా అడిగారని చెప్పేసి చెప్పారు. మరి ఈవినింగ్ సెషన్ పేపర్ అనేది ఏ విధంగా వచ్చిందో ఒక్కసారి చూద్దాం. సో పేపర్ అనేది ఇది కూడా కొంచెం టఫ్గానే ఉంది, మోడరేట్ కంటే మించి అయితే ఉందని చెప్పేసి సో చెప్పడం అయితే జరిగింది. కంప్లీట్గా క్వశ్చన్స్ అన్నీ కూడా కొంచెం టిపికల్గా అయితే ఉన్నాయని చెప్పేసి అభ్యర్థులు అయితే తెలిపారు. ఓవర్ వ్యూగా చూసుకుంటే కొందరికైతే ఈజీగా ఉండొచ్చు, ఎందుకంటే కొందరికైతే ఇంగ్లీష్లో పర్ఫెక్ట్ ఉన్న వారికైతే ఈజీగానే ఉంటుంది. బట్ కంప్లీట్గా చూద్దాం, అందరి విషయం అయితే మనమైతే మాట్లాడుకుందాం. సో ఫ్రేజెస్ నుంచి క్వశ్చన్స్ అనేవి వచ్చినాయని చెప్పారు. సో బట్ క్వశ్చన్స్ అనేవి కొద్దిగా డిఫికల్ట్గా ఉన్నాయని చెప్పేసి, అదేవిధంగా యాంటోనిమ్స్ సినోనిమ్స్ అన్నీ కూడా కొంచెం కష్టంగానే ఉన్నాయి. క్వశ్చన్స్ అనేవి ఎక్కడి నుంచో వెతికి ఇక్కడ పెట్టినట్టుగా ఉందని చెప్పేసి వారు తెలపడమే జరిగింది. ఇడియమ్స్ నుంచి వన్ వర్డ్ సబ్స్టిట్యూట్స్ నుంచి కూడా కొన్ని క్వశ్చన్స్ అయితే వచ్చాయంట. అండ్ అవి కూడా కొంచెం ప్రోవర్బ్స్ నుంచి కూడా కొన్ని క్వశ్చన్స్ వచ్చి కొద్దిగా డిఫికల్ట్గా అడిగారట. ఆన్సర్స్లో కొంచెం కన్ఫ్యూజన్ ఉందని చెప్పేసి చెప్పడమే జరిగింది. అదేవిధంగా క్వశ్చన్స్ అన్నీ క్లారిటీగా అర్థం చేసుకుని చూసే వరకు టైం టేకింగ్గా ఉందని చెప్పేసి చెప్పారు. ఇంకొకటి ఎర్రర్ స్పాటింగ్ అయినా లిటరేచర్ ఫార్మ్స్ అండ్ జెనరిక్స్ పైన కూడా క్వశ్చన్స్ ఇచ్చారంట. అది కూడా కొద్దిగా ఈజీగా ఉంది దాంట్లో అని చెప్పేసి చెప్పారు. అండ్ అదేవిధంగా టెన్సెస్ నుంచి కొంచెం బెటర్గా ఆన్సర్ అయితే చేయగలిగామని వారైతే చెప్పారు. డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్ కూడా వచ్చినాయి, అంటే మ్యాక్సిమం అన్నీ కవర్ చేస్తారు. బట్ వీటిలో కొంచెం ఈజీగా వచ్చింది డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్. అండ్ ఇంకా చూసుకుంటే టెన్సెస్లో పార్ట్స్ ఆఫ్ స్పీచ్ నుంచి కూడా కొంచెం క్వశ్చన్స్ అనేవి టిపికల్గానే వచ్చినాయి అని చెప్పేసి కొంచెం కన్ఫ్యూజన్గా ఉన్నాయని చెప్పేసి చెప్పారు. అండ్ షార్ట్ ఫామ్స్ ఉంటాయి కదా, వాటి నుంచి కొన్ని క్వశ్చన్స్, ఇలా క్వశ్చన్స్ అనేవి కొద్దిగా కన్ఫ్యూజన్ అయితే అయినాయి అని చెప్పేసి చెప్పారు. సో ఎవరు కూడా తికమక పడకండి, కంప్లీట్గా రెస్పాన్స్ షీట్ కానీ ఫైనల్ కీస్ వచ్చిన తర్వాత ఆన్సర్ తెలుస్తుంది. క్వశ్చన్స్ అన్నీ కూడా నైట్ అయితే పెడతారండి, ఇంకా మనకైతే చెప్పలేరు ఎవరు కూడా. సో కింద కామెంట్ సెక్షన్లో తెలిస్తే కనుక కామెంట్స్ అయితే చేయండి. సో ఫర్దర్గా వీడియో చూద్దాం, అందరికీ కూడా తప్పకుండా యూస్ఫుల్ అయితే అవుతుంది, ఎందుకంటే రేపు కూడా టెస్ట్లు అయితే ఉన్నాయి. సో వీటన్నిటిని కూడా చూసుకుంటే వారు కూడా కొంచెం యూటిలైజ్ అవ్వడానికి ఆస్కారం అయితే ఉంటుంది. సో కంప్లీట్గా వీడియో అయితే ఇంత గైస్. వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.